హేలాపురి సమీపంలో ఉన్న ప్రసిద్ధ గురుకులానికి ఒక 8 ఏళ్ల బాలుడు చేరుకున్నాడు. ఆ గురుకులం వేదాలు, ఉపనిషత్తులు వంటి శాస్త్రాల్ని బోధించడంలో ప్రఖ్యాతిగాంచింది. ముఖ్య గురువు దౌమ్య మహాముని. అతనికి తోడుగా శల్య, తపస్య, ప్రణవ వంటి ఇతర గురువులు కూడా విద్యార్థులకు బోధించేవారు. ఆ చిన్న బాలుడు గురువు దౌమ్యుడికి నమస్కరిస్తూ ఇలా అన్నాడు: ఓ గురుదేవ, దయచేసి నన్ను మీ గురుకులంలో చేర్చుకోండి. విద్యను నేర్చుకోవాలన్న ఆసక్తి నాకు ఎంతో ఉంది. మీరు బోధించే ప్రతి విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుని, నేర్చుకుని ఆచరణలో పెడతానని మీకు హామీ ఇస్తున్నాను అన్నాడు. ఆ బాలుడు చిరిగిన బట్టలు ధరించి పాదరక్షలు లేకుండా అనాథలా కనిపించాడు. గురుకుల ఉపాధ్యాయుడు తపస్య ఆ బాలుడిని గుర్తించి గురు దౌమ్యుడికి ఏదో చెప్పాలనుకున్నాడు. అయితే గురు దౌమ్యుడు మౌనంగా తపస్యకు ఆగమని సంకేతం ఇచ్చాడు. దౌమ్యుడు ఆ బాలుడిని ప్రేమగా చూస్తూ ఇలా అడిగాడు: నువ్వు నీ తండ్రి గురించి ఏమీ చెప్పవా? నీ కుటుంబం గురించి వివరించవా అని అడిగాడు. ఆ బాలుడు ఆ ప్రశ్న విన్నాక తలదించుకుని నెమ్మదిగా ఇలా చెప్పాడు: గురుదేవా, నాకు నా తండ్రి ఎవరో తెలియదు. నేను నా తల్లితో మాత్రమే ఉంటాను అన్నాడు. గురు దౌమ్యుడు, నీ తల్లి వద్దకు వెళ్ళి నీ వంశ పరంపర ఏమిటో అడిగి రేపు మళ్ళీ వచ్చి నాకు చెప్పు అని చెప్పారు. ఆ బాలుడు తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, మన వంశ పరంపర గురించి గురువుగారు అడిగారు, నా తండ్రి ఎవరు అని ప్రశ్నించాడు. దీనికి అతని తల్లి చిరునవ్వుతో సమాధానం ఇలా చెప్పింది: బాబు, నేను ఒక వేశ్యను. నా జీవితం ఎంతో మందితో సంబంధాలు కలిగి ఉంటుంది. నీ తండ్రి ఎవరో నాకు తెలియదు. కానీ ఈ లోకంలో నీకు నేను మాత్రమే ఉన్నాను. నాకు నువ్వు మాత్రమే ఉన్నావు అని చెప్పింది. ఆ బాలుడు తిరిగి గురుకులానికి చేరుకున్నాడు. గురు దౌమ్యునికి నమస్కరించి తన తల్లి చెప్పిందంతా చెబుతాడు. గురు తపస్యకు అతడి వంశ పరంపర గురించి తెలియగానే అతడికి గురుకుల ప్రవేశాన్ని ఇవ్వకూడదని అనుకుంటాడు. అయితే అతడి యొక్క ముఖ చిత్రాన్ని చూసిన గురుదౌమ్యుడు అతనిని వారిస్తూ ఆ పిల్లవాడిని దగ్గరకు తీసుకుని, నీకు గురుకుల ప్రవేశం లభించింది, ఇకపై నువ్వు నా ప్రియ శిష్యుడివి అని అంటారు. ఇది చూసిన గురు తపస్య ఆశ్చర్యపోతూ, గురుదేవా, ఇలా ఎందుకు నిర్ణయించారు అని ప్రశ్నించాడు. దానికి గురు దౌమ్యుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు: ఒక మంచి విద్యార్థిలో ఉండాల్సిన రెండు ముఖ్య లక్షణాలు నిజాయితీ మరియు విద్యపై తపన. ఈ బాలుల్లో ఇవి రెండు పుష్కలంగా ఉన్నాయి. అలాంటి వాడిని తిరస్కరించలేం అని చెప్పాడు.